మొదటిది అన్నా క్యాంటీన్లకు సంబంధించి. అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టరు ఇక్కడే మాకు లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీనాక్షి నాయుడు గారి బంధువు, ఆయన అల్లుడవుతారు. రంగస్వామి నాయుడు గారు, వెంకటేష్ చౌదరి గారు, వీళ్ళు అన్నా క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్ట్ చేశారు. దాన్ని రేపు కౌన్సిల్ సమావేశం ఉంది. కౌన్సిల్ సమావేశంలో మనం దాన్ని పెట్టి తీర్మానం చేయాల్సిన అవసరం. సో కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు పాపం, 2 రోజుల కిందనే. నాణ్యత లేదని లేదా ఆ కాంట్రాక్టు మనం ఇచ్చిన పద్ధతిలో కట్టలేదని కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయండి. నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్, పాపం ఇంత లోపల మీటింగ్ స్టార్ట్ అయింది వచ్చింది. సో అన్నా క్యాంటీన్లు అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి. అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశం అంటే ప్రతి నెల కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి. ఈసారి 30వ తారీఖున ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది. నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెడతాము అని అనుకున్నాము అని చెప్పారు. అందువల్ల దాన్ని. రెండో విషయం, మా తెలుగుదేశం పార్టీకి ముఖ్య అనుచరులు మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు బుద్ధారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు, వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్కి ఒక వెహికల్.